సాధన. సాధన అంటే ఎలా ఉండాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం దక్షిణ దేశంలో ఒక వ్యక్తి ఉండేవారు. ఆయన పేరు వినని వారు చాలా అరుదుగా ఉండేవారు. ఆయన మహాభక్తుడు, జ్ఞానగుణ సంపన్నుడు. ఆయన నేత నేసి తన కుటుంబాన్ని పోషించేవారు. వారంలో ఒక రోజును పూర్తిగా భగవంతుని సేవకు అంకితం చేసేవారు. అయితే ఆయన భార్య కాపురానికి వచ్చినప్పటి నుండి కూడా ఆయనకు భోజనం వడ్డించేటప్పుడు ప్రక్కన ఒక గిన్నె నిండుగా నీరు, ఒక సూదిని పెట్టేది. ఆయన భోజనం చేసిన ప్రతిసారి విస్తరి పక్కన వాటిని కూడా పెట్టమని చెప్పేవారు. అయితే అవి ఎందుకు అని ఆమెకు అర్థం కాలేదు. ఆయన ఒక్కరోజు కూడా వాటిని ఉపయోగించింది లేదు. అయితే ఆమెకి అంత్యకాలం సమీపించింది. అప్పుడు ఆమె ఆ సందేహం తీర్చుకోవాలని అనుకున్నది. తన భర్తని ఇలా అడిగింది, నాకొక సందేహం ఉంది, తీరుస్తారా అని. ఆయన సరే అని ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆమె ఇలా అనింది, మీరు ప్రతిరోజు భోజన సమయంలో మీ యొక్క విస్తరి ప్రక్కన ఒక గిన్నె నిండుగా నీరుని, అలాగే ఒక సూదిని ఉంచుకునేవారు. కానీ ఏనాడు వాటిని ఉపయోగించనే లేదు. మరి ఎందుకని వాటిని పెట్టమనేవారు అని అడిగింది. అప్పుడు ఆయన చిరునవ్వుతో ఇలా అన్నాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని క్రింద పడవేయరాదు, వ్యర్థం చేయరాదు. నీవు వడ్డించేటప్పుడు పొరపాటున అన్నం క్రింద పడితే దానిని సూదితో తీసి నీటితో శుభ్రపరిచి ఆకులో వేసుకోవాలని నా ఉద్దేశ్యం. కానీ నువ్వు ఏనాడు అన్నాన్ని ఒక్క మెతుకు కూడా క్రింద పడవేయకుండా ఎంతో జాగ్రత్తగా వడ్డించావు. అందుకే నాకు అవి వాడవలసిన అవసరం రాలేదు అని తన భార్యకి చెప్పాడు. అప్పుడు ఆమె తన సందేహాన్ని తీర్చుకున్నదై భర్త ఒడిలో ప్రాణం వదిలేసింది. ఇక్కడ ఆ వ్యక్తి అన్నాన్ని బ్రహ్మగా భావించారు. ఆయన భార్య అన్నాన్ని బ్రహ్మభావంతో కింద పడవేయకుండా ఎంతో జాగ్రత్తగా వడ్డించింది. ఈ విధంగా ఒక్కరోజు కాదు, తన జీవితకాలం పాటు చేసింది. ఈ విధంగా ప్రతి పనిని ప్రతి ఒక్కరూ తమ నిత్య జీవితంలో చేస్తే ఇంతకన్నా గొప్ప సాధన మరొకటి ఉండబోదేమో. సాధన అంటే ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనం అనుకున్న పనిని నెరవేర్చుకోగలం. ఈ వీడియో, ఈ సందేశం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పంచుకోండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి స్టోరీస్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ అవుతూ ఉండండి.